ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన శరీరానికి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి రక్షణ కలిగించటానికి దీర్ఘ రోగాలు క్యాన్సర్స్ లాంటివి రాకుండా రక్షించటానికి అలాగే బాడీలో ఉన్న కెమికల్ వేస్ట్ని పొల్యూషన్ని క్లీన్ చేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి అలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మన శరీరంలో ఉండే ఫ్రీ ర్యాడికల్స్ని నిర్మూలించడానికి అతి ముఖ్యంగా హెల్ప్ చేస్తూ ఉంటాయి ఫ్రీ ర్యాడికల్స్ అంటే సమాజంలో ర్యాడికల్స్ లాంటి వ్యక్తులు లాంటివి అనుకోండి ఇక ఈ రాడికల్స్ లాంటి వారు సమాజంలో సామాన్య ప్రజల జనజీవనానికి ఆటంకం ఎట్లా కలిగిస్తుంటారు మన శరీరంలో ఈ ఫ్రీ ర్యాడికల్స్ అనేవి సహజంగా హెల్దీగా పనిచేసుకునే కణాలను పాడు చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి మనం తినే ఆహారాల ద్వారా బయట నుంచి కూడా ఎక్కువ వెళుతూ ఉంటాయి అందుకని ఎక్కువ ఫ్రీ రాడికల్స్ వెళ్ళే ఆహారాలు మనం తిన్నామంటే మనమే శరీరానికి హాని కలిగించే వాటిని మనం భోజనం ద్వారా పంపించినట్లు అలాంటివి నూనెలో దేవినివి వేపినవి మాడినవి బాగా హై హీట్కి గురిచేసి ప్రాసెస్ చేసినవి వీటన్నిటిలో ఫ్రీ రాడికల్స్ ఎక్కువ తయారవుతాయి అనమాట ఆహారం డ్యామేజ్ అయ్యి ఫ్రీ రాడికల్స్ రిలీజ్ అవుతాయి అనమాట ఇలా బయట నుంచి మనం తినే ఆహారాల ద్వారా లోపలికి వెళ్ళటం అయితే ఒక కారణం రెండవది మన శరీరంలో రసాయనిక క్రియ జీవక్రియ జరిగేటప్పుడు కొన్ని ఫ్రీ రాడికల్స్ విడుదలవుతూ ఉంటాయి ఇలా బయటి నుంచి వెళ్ళినా లేకపోతే లోపల తయారైన ఫ్రీ రాడికల్స్ అన్నిటిని మన శరీరం ఏ రోజుక రోజు క్లియర్ చేసుకోవాలి అంటే తొలగించేసేసుకోవాలి ఈ ఫ్రీ రాడికల్స్ని మన శరీరం తొలగించలేదనుకోండి అవి శరీరంలో పేరుకుపోతే ఈ ఫ్రీ రాడికల్స్ మన శరీరంలో ఉండే కణజాలములో ఉండే ఎలక్ట్రాన్స్ని లాగేసుకుంటే దొగిలించేసుకుంటాయి అన్నమాట అందుకని మన శరీరం అనారోగ్యకరంగా కణాలు అనారోగ్యకరంగా మారిపోతూ ఉంటుంది రాను రాను ఈ ఫ్రీ రాడికల్ దాడి మన శరీరం మీద ఎక్కువైతే ఆటోయూమిన్ డిజార్డర్స్ క్యాన్సర్స్ ఇలాంటి మొండి రోగాలు వచ్చేసే అవకాశాలు ఉంటాయన్నమాట అందుకని ఈ శరీరంలో ఫ్రీ రాడికల్స్ అన్నింటినీ నిర్మూలించాలి అంటే మనకి యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి మరి ఒక రోజుకి సుమారుగా ఆడవారికైతే ఒక ఎనిమిది వేల నుంచి పదివేల యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి దీన్ని ఓఆర్ఏసి యూనిట్స్ అంటారు ఆక్సిజన్ రాడికల్ అబ్జార్ప్షన్ కెపాసిటీ అంటారు ఓఆర్ఏసి అంటారు ఇప్పుడు కరెంట్ని యూనిట్స్లో ఎట్లా కొలుస్తారండి అలాగే మన శరీరంలో విడుదలయ్యే ఫ్రీ రాడికల్స్ని యాంటీ ఆక్సిడెంట్స్ క్లియర్ చేస్తాయి కాబట్టి అలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఒక రోజుకి ఆడవారికి ఎనిమిది వేల నుంచి పదివేల ఓఆర్ఎస్ యాంటీ ఆక్సిడెంట్స్ కావాలన్నమాట అంటే ఎనిమిది వేల నుంచి పదివేల యూనిట్లు ఓఆర్ఎస్ యూనిట్లు యాంటీ ఆక్సిడెంట్స్ ఆడవారికి కావాలి మగవారు కొద్దిగా ఆహారం ఎక్కువ తీసుకుంటారు కదా అందుకని వీళ్ళకి ఎక్కువ శక్తినిచ్చే ఫుడ్ తినడం ద్వారా ఎక్కువ ఫ్రీ ర్యాడికల్స్ విడుదలవుతాయి ందు మగవారు పదకొండు వేల నుంచి పదిహేను వేల ఓఆర్ఎస్ యూనిట్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఆహారాలు వేళ తినాలన్నమాట మరి నేచర్లో లభించే ఆహారాల్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నిట్లో కల్లా ఎందులో ఎక్కువ ఉంటాయి అని ఆలోచిస్తే మామూలుగా నేచురల్ ఫుడ్స్లు ఎక్కువ ఉంటాయి ఇందులో ఒక రహస్యం మీకు చెప్పాలి ఈ ఆహారాన్ని మనం తీసుకున్న ఫ్రెష్గా ఉన్న వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటున్నాయి వండేసరికి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతున్నాయి వేపేసరికి సున్నా అవుతున్నాయి దేవేసరికి సున్నా అవుతున్నాయి అందుకని నూనెల్లో దేవిన నూనెల్లో వేపినా హై హీట్కి రెండు వందల మూడు వందల డిగ్రీలు ఓవెన్లో పెట్టి వేడి చేసిన యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి నశిస్తున్నాయి అంటే మనకు రక్షణ కలిగించే ఆహారాల్లో ఉన్నా మన లోపలికి వెళ్ళటం లేదు అంత మార్పు వచ్చేస్తుంది అనమాట మరి మామూలుగా మనకి కూరగాయలు ఆకుకూరలు ఇట్లాంటివన్నీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కానీ వండి తినేసరికి సక్కమైపోతున్నాయి అలాగే పండ్లల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి పండ్లను వండకుండా తింటాం కాబట్టి అవి మన శరీరాన్ని క్లీన్ చేయడానికి శుభ్రంగా ఈ పదకొండు వేలు పదిహేను వేల యాంటీ ఆక్సిడెంట్స్ వెళ్ళిపోతున్నాయి పళ్ళు బాగా తింటే కూరగాయలు ఆకుకూరలు కంటే పళ్ళల్లో ఎక్కువ ఉన్నాయి పండ్లల్లో కంటే డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్లు ఎక్కువ ఉన్నాయి నట్స్ కంటే వీటన్నిటిలో కంటే పాలిష్ పట్టగా వచ్చిన తవుడులోను జొన్న పొట్టులోను అట్లాగే తులసాకుల్లోనూ ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి అన్నమాట యాంటీ ఆక్సిడెంట్స్ డ్రైనట్స్లో కంటే కూడా ఇట్లా అందుకని అలాంటి న్యాచురల్గా తింటే ఇవి బాగా వస్తాయి ఇక ఈ నాన్ వెజ్లో చూస్తే ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఈ కూరగాయల ఆకూరలో వేలల్లో ఉన్నాయండి అట్లాగే డ్రైనట్స్లో నాలుగైదు వేలు అట్లా ఉంటున్నాయి పదివేలు దాకా అదే ఈ తౌడు తులసాకులు యాభై వేల దాకా అట్లా ఉంటున్నాయి కానీ అన్నిటికంటే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ మూడింట్లో చాలా రిచ్గా ఉన్నాయి యాంటీ ఆక్సిడెంట్స్ అన్నిటికంటే అత్యధికంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న బెస్ట్ త్రీ యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ డైట్ ఏంటంటే నెంబర్ వన్ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ దాల్చిన చెక్క మూడు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల నలభై ఆరు ఓఆర్ఏస్ యూనిట్స్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో ఉన్నాయి అదే నాన్ వెజ్ ఫుడ్స్లో నలభై ముప్పై యాభై ఉంటాయి పప్పుల్లో ధాన్యాల్లో అట్లా చూస్తే ఐదు వేలు నాలుగు వేలు ఎనిమిది వేలు అట్లా ఉన్నాయి కదా తులసాకులు యాభై వేలు ఉన్నాయి కానీ ఇందులో చూడండి దాల్చిన చెక్కలు మూడు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల నలభై ఆరు యూనిట్లు అంటే అంత ఎక్కువ మీ మసాలా దినుసులు అన్నిటికంటే హయ్యెస్ట్ దాల్చిన చెక్కలు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట అది అందుకని ఇది ఇట్లా ఉంది అని మీరు తెలుసుకోవాలి నెంబర్ టూ నెంబర్ వన్ ఇది అయితే నెంబర్ టూ లవంగాలు లవంగాల్లో రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఏడు ఓఆర్ఎస్ యూనిట్లు యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి ఇది నెంబర్ టూ నెంబర్ త్రీ పసుపు ఒక లక్ష యాభై తొమ్మిది వేల రెండు వందల డెబ్భై ఏడు ఓఆర్ఏఎస్ యూనిట్స్ పసుపులో ఉన్నాయి కానీ ఈ మూడు ఘాట్ ఎక్కువ కొంచెం కంటే ఎక్కువ వాళ్ళు మనకు కావాల్సింది పది పదిహేను వేల యాంటీ ఆక్సిడెంట్సే కానీ మరి ఇవి కూడా వెళ్ళటం లేదు మనకి ఎందుకు అంటే మనం తినే ఆహారాలని బాగా వండి తినటం వేపు తినటం బాగా దేవి తినటం వల్ల ఈ లాభాలన్నీ మిస్ అవుతున్నాం ఇలా బాగా వండి తిన్నా వేపి లేకపోతే దేవి తినేసరికి ఇందులో ఫ్రీ రాడికల్స్ ఇంకా మోతాదు పెరిగిపోతుంది ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ తినాలి మనం అందుకని ఇవన్నింటిలో కల్లా ఈ మూడుట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ మూడు వాడుతున్నా మనకి దీర్ఘరోగాలు క్యాన్సర్స్ లాంటివి రాకుండా రక్షించే వ్యవస్థ లోపలికి వెళ్ళాలి కదా మరి అయినా సరే ఈ రోజుల్లో ఇవన్నీ వాడిన వరకు కూడా ఎందుకు దీర్ఘ రోగాలు వస్తున్నాయంటే మనం వాడే తీరులో ఎందులో యాంటీ ఆక్సిడెంట్స్ నశిస్తున్నాయి ఎలాగనే విషయానికి వస్తే మీరు అల్లము వెల్లుల్లి లవంగాలు ఇవన్నీ వేసి మసాలా ముద్ద చేసి ఆ మసాలా ముద్దని ఇట్లా పెట్టుకుని నూనె బాండీలో వేసి లేకపోతే గిన్నెలో వేసి మరిగాక అందులో ఈ మసాలా ముద్దేసి వేపుతారండి వేపేసరికి మసాలాల్లో ఉండి ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి చెక్క కూడా మసాలా వేసి నూరుతారు కదా నూనెలో వేపుతున్నారు మసాలా నూనెలో వేగితేనే రుచి వస్తుంది గుమ్మగుమలాడు వాసన వస్తుంది కదా అప్పుడే వేస్తున్నారు ఆ మరిగిన వాటిలో ఈ మసాలా ముద్దలు ఇవన్నీ వేసి వేయటం ద్వారా పూర్తిగా నశిస్తున్నాయి లాభం పోతున్నది కాబట్టి ఇలాంటి వాటిని ఎలా వాడుకోవాలంటే మామూలుగా తాలింపు నూనె వేసి వేగినప్పుడు వీటిని వేస్తే పోతున్నాయి కాబట్టి పసుపు కూరలు ఉడికేటప్పుడు వేసుకోండి ఎక్కువసేపు కాకుండా లాస్ట్లో అప్పుడు అందులో యాంటీ ఆక్సిడెంట్స్ పోలేదా అంత పసుపు చేసి మెంగండి చిన్న కుంకిడికాయ గింజంత మంచిది అది మెడిసిన్ లాగా పనికి వస్తుంది యాంటీ ఆక్సిడెంట్స్ లాగా వెళ్తాయి అలాగే లవంగం కూడా ఎప్పుడన్నా ఒకటి రెండు లవంగాలు అప్పుడెప్పుడన్నా అట్లా వాడుకోవటం కానీ లేకపోతే పొడి అట్లా పైన చల్లుకోవటం కానీ కొంచెం దాల్చిన చెక్క పొడి ఏదన్నా మనం వాడుకునేటప్పుడు ఏదన్నా వెజిటబుల్ జ్యూస్లో కానీ పైన ఆహారాలు తినేటప్పుడు కానీ ఇంత ఆ పొడి చేసుకుని పైపైన అట్లా ఎంత చల్లుకుంటే చాలు ఘాటు లేకుండా లేకపోతే ఎప్పుడన్నా ఎంత దాల్చిన మొక్క రోజుకు ఒక మొక్క కూడా ఎప్పుడన్నా తినవచ్చు అనమాట అంటే లక్షల్లో ఉన్నాయి కాబట్టి మనకు కావాల్సిన పదివేలు ఎంత మొక్క వెళ్ళినా వెళ్ళిపోతాయి అనమాట అందుకని ఇలాంటివి ఈ రకంగా వాడుకుంటే అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ నశించవు వేడి వేడిగా ఓడిసే వాటిలో మాత్రం నూనె వేసినాయి వేగిన వాటిలో మాత్రం నశిస్తాయి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి అందుకని రక్షణ కలిగించే యాంటీ ఆక్సిడెంట్స్ ఈ మూడుట్లు అత్యధికంగా ఉన్నాయి మన వంటల్లో ఇలాంటివన్నీ పెట్టడంలో రహస్యం మన ఋషులు చేసింది ఇదే కానీ వండుకునే తీరు నూనెలు వేసేయటం వల్ల వచ్చినాయి అంతకుముందు అయితే ఇట్లా నూరేసేసుకునేవారు వంటల్లో వండేటప్పుడు పదార్థాలు ఈ పైన చల్లుకు తినేవారండి కాబట్టి పోయేవి కాదు పూర్వం ఇప్పుడు నూనెలో వేసి వేపించటంలో పోతున్నాయి కాబట్టి ఇలాంటి పొరపాటు చేయకుండా ఇలాంటి వాటిని ఎప్పుడన్నా పైన కొద్ది కొద్దిగా డ్రెస్సింగ్ లాగా చల్లుకుని వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం